శ్యామ్ గారు, మీ టెర్రస్ మీద పండించి ఇన్ని రకాల విత్తనాలు మన గ్రూప్ కోసం తెచ్చారు. సో వీటి గురించి వివరించండి. నెక్స్ట్ ఈ విత్తనాలను మనం ఓన్లీ మళ్ళీ పండించి మన గ్రూప్ కి ఇద్దాం అనుకున్న వాళ్ళ కోసమే ప్రత్యేకించి ఇస్తున్నాము, not for just give away. చెప్పండి.
సో ఈ విత్తనాల్లో ఐదు రకాల దేశీయ సొరకాయ విత్తనాలు ఉన్నాయి. ఇవి వచ్చేసరికి మనకి మన గ్రూప్ అడ్మిన్ విజయ్ గారు ఇచ్చారు అంతకుముందు. సో దీన్ని నేను జాగ్రత్తగా పెంచి టెర్రస్ గార్డెన్లో విత్తనాలు అయితే తీశాను. ఇవి అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతో మన One Earth One Life seed bank అయితే నేను ఇవ్వడం జరుగుతుంది. అలాగే సొరకాయలతో పాటు రెండు రకాల లాంగ్ బీన్స్, రెండు రకాల బెండలు, అలాగే పొట్టి జాతి మునగ, నెక్స్ట్ ఇంకా
రెడ్ బీన్స్ కూడా 365 డేస్ బీర, నేతి బీర.
365 డేస్ నేతి బీర. అలాగే నా గార్డెన్లో మీరంతా గమనించే ఉంటారు, చాలా వరకు ఎక్కువ హార్వెస్ట్ బీర తీసాను కదా, దానికి సంబంధించిన సీడ్స్ కూడా అన్ని ఇందులో ఉన్నాయి.